First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే అర్ధెకరంలో ఏడు వేలకు పైగా చేపలను వేసి అద్భుతాలు సృష్టిస్తున్న కొమరయ్య గారి దగ్గర అయితే ఉన్నాం. ఒకసారి ఆ కొమరయ్య గారిని అడిగి తెలుసుకుందాం ఎలా ఎంత అద్భుతాలను సృష్టిస్తున్నారు. నమస్తే సార్ కొమరయ్య గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు ఎంత అర్ధ ఎకరం ఇది మొత్తం?
ఇది అర్ధ ఎకరం, ఇది అర్ధ ఎకరం, మొత్తం ఎకరం.
మొత్తం ఎకరం. ఓకే. అర్ధ ఎకరంలో ఎన్ని చేపలు వేసుకున్నారు?
ఇంట్లో ఆరు వేలున్నర పోసింది.
ఆరు వేలున్నర. అందులో
అందులో ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ చూద్దామని వాళ్ళు ఒక మూడు వేలు పోసినాం.
ఓకే. ఇదేంటి సార్ ఇది?
ఇది వాటి చేపల దాన విజయ్ కుమార్ అని కొర్రమీను సారు.
ఆహా,
అవి అని మొత్తం పిల్లలు కానీ మొత్తం ఆయన సప్లై, విజయ్ కుమార్ సప్లై.
మొత్తం విజయ్ కుమార్ గారి దగ్గర.
ఫస్ట్ చేసినాక అక్కడక్కడ తిరుక్కుంటూ వచ్చినాం. ఏది ఏం చేపలు వేయాలి ఏం కథ అని అంటే ఇక్కడ మా వేరే సారు, ఆ సార్కి ఇచ్చిండు. అక్కడ పోయి చూసినాక ఆయన చూసినాక నాకు ఫోన్ చేస్తే పిల్లలు తీసుకొని వచ్చిండు, ఇవి బాగుంటాయి అన్నాడు. మళ్ళీ అందులోటి ఇలా మనం టానిక్ రా కలిపి ఆ టానిక్ కలిపి పోసిన కంచెలే మంచిగా గ్రోతింగ్ ఇప్పుడు రెండు నెలలు మంచిగా అర కిలో ముప్పావు కిలో అయినాయి మంచిగా.
ఇది డిఫరెంట్ వాసన వస్తుంది, స్మెల్. దీనికి ఏమని కలిపారు అందులో?
అది అందులో టానిక్ కలిపి ఇచ్చిండు.
ఆహా,
అది కలిపిన కంచెల మంచిగా పెరుగుతున్నాయి పిల్లలు.
ఆయిల్ లాగా ఉంటుంది అదేనా?
వాయిలు వాయిలు కలిపి
ఆహా, ఆయిల్ కలిపితే అట్రాక్ట్ అవుతాయా?
ఇంకెక్కువ తింటున్నాయి బాగా. అప్పుడు తక్కువ తిన్నాయి, స్పీడ్ తక్కువ తింటానే విజయ్ కుమార్ సార్ అని అడిగినాం. అడిగితే తానికి పంపిస్తానని తానికి పంపించిండు. తానికి పంపించిన కంచెలు బాగా తింటున్నాయి. ఇప్పుడు మంచిగా సైజు పెద్దగా అయింది, సైజు మంచిగా పెద్దగా పెరుగుతుంది.
రండి.
ముప్పావు కిలో నుంచి అర కిలో
స్టార్టింగ్లో అయితే మీరు అర్ధ ఎకరంలో ఆరు వేలు ఏడు వేలు వేసుకున్నారు.
ఏడు వేలు వేసి
ఏడు వేలు వేసుకున్నారు. ఫస్ట్ టైమా మీరు వేసింది?
ఇదే ఫస్ట్ ఇదే ఫస్ట్ మేము చేపలని ఆడ ఈడ బాగుంటుందని చూసినాం. ఎక్కడ తిరిగినా అక్కడక్కడ తిరుగుతాను. తిరుగుతా అంటే ఇక్కడ వేసిండు. ఎవరు ఇచ్చారు ఏం కదా అంటే విజయ్ కుమారు కొర్రమీనా అని అన్నారు. అనగానే ఆయనకు ఫోన్ చేసిన, నెంబర్ తీసుకొని ఫోన్ చేసినాక ఆ పిల్లలు తీసుకొని వచ్చేసిండు. గింత ఖర్చు అవుతుంది గింత అవుతుంది వేసుకుంటే బాగానే ఉంటుందని ఇక్కడ వచ్చి తిరిగి చూసి బాగుంటుంది అన్నాడు. ఒకసారి కూడా ఒక ఒక వంద అసలు చచ్చిపోయినాయి. ఇట్లా చచ్చిపోతాను ఏంటంటే వేరే డాక్టర్ని అడిగి ఆ మందులు పంపించిండు. చల్లగానే ఎమ్మడే కంట్రోల్ అయినాయి మంచిగా.
ఇప్పుడు ఈ కొరమేను చచ్చిపోతున్నాయని చెప్తే రెస్పాండ్ వెంటనే అయ్యారా విజయ్ కుమార్ గారు?
ఎమ్మడే ఇచ్చిండు. ఎమ్మడే అయ్యంగానే డాక్టర్తో ఉండి మంచిగా ఎమ్మడే ట్రీట్మెంట్ తీసుకున్నాడు. డాక్టర్ని అడిగి ఎమ్మడే ఉంటే ఆ రోజే సాలితే ఎమ్మడే బంద్ అయినాయి.
సో ఇప్పుడు కొరమేను సాగులో అతను మీకు చాలా మంచిగా చేస్తున్నాడు అనమాట, అతని దగ్గర మీరు తీసుకోవడం వల్ల.
చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కటి దానైనా ఏదైనా ఇది అంటే కథ ఎమ్మడే మంచి సప్లై ఇస్తుండు మాకు, మంచి అనుకూలం.
ఓకే.
మరి మాకేం తెలుసు అన్నీ ఆయన సలహా అవుతాయి ఫస్ట్ సారి.
ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది సార్ ఇప్పుడు మీరు వేసి?
కాబట్టి
ఎన్ని నెలలు అవుతుంది?
నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు. నాలుగు నెలలకి ఎంత దిగుబడి వస్తుంది? వెయిట్
ఎంత అంటే ఇప్పుడు అర కిలో నుంచి వెళ్ళి ముప్పావు కిలో దాకా నిన్న సైజు చూసినాం.
ముప్పై కిలో వస్తుంది నాలుగు నెలలకి.
ముప్పై వస్తుంది
బస్తా ఎన్ని బస్తాలు అవుతుంది నెలకి?
నెలకి. మనం ఏంటంటే రోజు బస్తన్నర, నెలకి దాదాపు నలభై బస్తాలు తింటున్నాయి.
ఓ, నెలకి నలభై బస్తాలు తింటున్నాయా?
ఫస్ట్లో ఏంటంటే సగం బస్తా, మూడు రోజులకు ఒక బస్తా అట్లా తిన్నాయి. రాను రాను ఇప్పుడు రెండు నెలల సంచాలి రోజు బస్తన్నర బుక్కుతున్నాయి.
రోజుకు బస్తా అన్నారా?
రోజు బస్తన్నర
అంటే ఇవి పెరుగుతున్న కొద్దీ ఆహారం.
పెరుగుతున్న కొద్దీ మనం వేస్తా అంటే తింటూనే ఉంటాయి. మనం చూడాలి, ఇట్లా చల్లినప్పుడు అట్లా అవుపడితే వేయొద్దు. ఇక అది తింటా అంటే చల్లుతూనే ఉండాలి. అట్లా పోయి మళ్ళీ అయిపోయింది అనుకో, మళ్ళీ వరుస చల్లుకుంటూ రావాలి. అవి తింటా అంటేనే చల్లాలి.
ఇది ఆరు నెలలకు ఒకసారి తీస్తారా?
ఆరు నెలల పంట.
ఆరు నెలల పంట. ఆరు నెలలకి ఎంత వెయిట్ వస్తుంది?
కిలో కిలో బావు ఏడు వందలు, కిలోన్నర ఇట్లా, కిలో మూడు వందలు, కిలోన్నర వస్తుంది.
కిలోన్నర వస్తుంది. ఆరు నెలలకి ఎన్ని బస్తాలు అవుతాయి సార్?
ఆరు నెలల కంటే ఇప్పుడు ఫస్ట్లో తక్కువ, రెండు నెలల్లో కనీసానికి ఒక ముప్పై బస్తాలు కూడా తిన్నాయి ఫస్ట్లో. ఇప్పుడు ఈ నెలలో బాగా గుంజుతాయి అన్నమాట. ఇంకా ఇంకా వచ్చే ఈ రెండు నెలలు బాగా తింటాయి.
అంటే పెరుగుతున్న కొద్దీ ఎక్కువగా తింటాయి.
పెరుగుతున్న కొద్దీ దాన్ని ఎక్కువ తింటాయి, సైజు పెరుగుతున్నాయి కదా. ఇప్పుడు వాటికి సరిపోదు అన్నమాట. అప్పుడు ఒకటి చిన్న చిన్నవి ఉండే తినేది ఇప్పుడు చాలా తింటాయి.
బోర్లు ఏమైనా పెట్టారా వీటికి?
బోరు అక్కడి నుంచి రావాలి, ఎమ్మటే నీళ్ళు వెళ్ళిపోవాలి.
ఎందుకంటే కొరమైన సాగులో మనకు తెలిసినంత వరకు నీరు చేంజ్ అవుతుండాలి.
ఎమ్మటే చేంజ్ చేయాలి. నీళ్ళు మురిగి ఉంటే చేప చనిపోవడం, పెరగపోవడం, లేకపోతే ఒక్కరోజు నీళ్ళు ఇంకా కరెంట్ లేదనుకో, నీళ్ళు మసిలు ఉంటే దాన తినాయి, నీళ్ళు వాసన ఉంటే అవి దాన తినాయి.
అంటే మీరు తీసుకుని వచ్చింది మాత్రం విజయ్ కుమార్ గారి దగ్గర, చాలా దగ్గర అడిగారు.
విజయ్ కుమార్ చాలా దగ్గర అడిగినాం, ఏడున్నా కొంత ఎవరున్నా ఎనిమిది నెలలు అంటారు, అది అంటారు. కానీ ఈయన మనకు మంచి ఆరు నెలలకే వస్తుంది అన్నాడు. ఇదే ఫస్ట్ కాపు కాబట్టి ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. ఇంకా రెండు నెలలకు ఒక కాపు పోయినాక మనం ఇప్పటి వరకు అయితే పర్వాలేదు, మంచిగా అనిపిస్తుంది.
పర్వాలేదు. ఎన్ని వేసిన పిల్లలు అన్ని పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి.
అన్ని పిల్లలు ఉన్నాయి, ఒక ఆరు వేల పైన ఉంటాయి.
ఆరు వేల పైన ఉంటాయి.
ఒక వంద పిల్లలే. అప్పుడు బాగా వర్షం పడ్డది, నీళ్ళు తక్కువ ఉన్నాయి, మాకు తెలియదు. ఇక ఇట్లా సార్ అని అంటే మీ నీళ్ళు ఆపాటున్నాయి అంటే నీళ్ళు ఒడిసినాయి, కరెంటు లేక నీళ్ళు పెట్టలేదని మేము అన్నాం. నీళ్ళు పెట్టలేదంటే అయ్యో నీళ్ళు పెట్టాలి కదా అని ఎమ్మటే మందిస్తే ఎమ్మటే కంట్రోల్ అయినాయి. ఆ రోజు వర్షం పడ్డది. వర్షం పడ్డప్పుడు నీళ్ళు చాలా ఉండాలంట, నీళ్ళు తక్కువ ఉంటే ఆక్సిజన్ అందక చనిపోతాయట.
ఇప్పుడు కొరమేను సాగు అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాంటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? మీకు ఎవరు సలహాలు తీసుకుంటున్నారు ఎక్కువగా?
మా విజయ్ కుమారే కొరమ్మ అన్ని విజయ్ కుమార్ పీడు ఇట్లా అన్నీ.
అన్ని విజయ్ కుమార్ గారే. పిల్ల సప్లై నుంచి ఫీడ్ కూడా మీకు విజయ్ కుమార్ గారే.
మాకేం తెలియదు కదా ఫస్ట్ కానీ అన్నీ నేను ఉంటా, అన్ని సలహా చెప్తానని మంచిగా. ఇది ఇప్పుడు చిన్నపిల్లలప్పుడు సన్నదాన, ఇప్పుడు నాలుగు నెలలు అయింది కాబట్టి ఈ దాన, ఇంకొక తర్వాత ఇంకా పెద్ద సైజు, పెద్ద సైజు దాన ఇస్తారట.
సన్నదాన.
ఇగో ఇది
ఇది పెద్ద సైజు దానా, మధ్య దానా?
ఆహా మధ్యాహ్నం మధ్య రకం.
ఓకే, మధ్య రకం.
ఇంకా చిన్నప్పుడు చిన్న సైజు, ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇక నాలుగు నెలల తర్వాత దొడ్డుది, ఇంతకన్నా ఇంకా పెద్ద సైజు ఉంటుంది.
బాగా అట్రాక్ట్ అవుతున్నాయి. ఇది కలిపారు కదా, ఆయిల్ కలిపిన తర్వాత బాగా బాగా తింటున్నాయి.
చొక్క తింటాను, బాగా తింటున్నాయి.
బాగా తింటానే ఒక సైజు కూడా పెద్దగా వచ్చినాయి మంచిగా.
ఉమ్.
మొన్న ఇట్లా పట్టుకొని కూడా సైజు ఎట్లుంటాయని చూస్తే ముప్పావు కిలో నుంచి అర కిలో పైన ఉన్నాయి.
ఆ.
మొన్న చూసి
చాలా మంది చూసుకుంటే గుంటలు చాలా పెద్దగా తవ్వుకుంటారు. ఎకరా రెండు ఎకరాలు కూడా తవ్వుకుంటారా?
తవ్వుకుంటారు, రెండు ఎకరాలు కూడా తవ్వుకుంటారు. ఇది ఇరవై గుంటలు, ఇది ఇరవై గుంటలు. ఇదే ఫస్ట్ కాబట్టి మనకి ఎట్లుంటుంది అని చూస్తే ఇప్పటివరకు అయితే పర్వాలేదు.
ఉమ్.
ఇక మళ్ళీసారికి చాలా పెద్దగా చేయాలనుకుంటున్నాం.
అంటే మొదటిసారి కనుక మీరు అర్ధ ఎకరాలే వేసుకున్నారు.
అర్ధ ఎకరంలో వేసినాం.
మీరు ఏ సైజులో కొన్నారు చేప పిల్ల?
చిన్న సైజు రెండించుల పిల్ల, రెండించు
రెండించుల పిల్ల కొన్నారు. అప్పటి నుంచి ఇలానే విడిచిపెట్టేశారు.
ఇలా విడిచిపెట్టి ఇక దాన చల్లుతా అంటే ఇక అవి పెరుగుతూ ఉన్నాయి.
మరి ఇది చూసుకుంటే లోతు కూడా తక్కువ ఉన్నట్టుగా ఉంది.
ఇక్కడ కడగ లోద లోపల దాదాపు మనకు ఏడు ఫీట్లు ఉన్నాయి.
లోపల ఏడు ఫీట్లు ఉన్నాయా?
ఏడు ఫీట్లు ఉన్నాయి సైజుకు. ఎందుకంటే గడ్డి గిట్లు ఉండి సైజుకు వచ్చి సడక వచ్చి మేస్తాయి, లోపలికి పోతాయి.
నీడ కోసం వస్తున్నాయేమో ఈ చెట్ల కిందకి అట్లా.
నీడకు నీడకు వస్తున్నాయి. అక్కడ లోపల బాగుంది, నా మీద ఇంత ఎత్తుంటాయి.
ఎన్ని మోటార్స్ ఉన్నాయి ఇక్కడ?
దీనికి మోటరా, ఇక్కడ మోటరా, అటు మోటరా, ఇంట్లో పోసటానికి మోటార్, మళ్ళీ పోయటానికి మోటార్.
ఓన్లీ కొరమేనైనా ఇంకా వేరే చేపలు కూడా ఇందులో వేస్తున్నారా?
ఏం లేదు, కొర్రమీనే ఈసారి చూద్దామని.
అయితే మీకైతే బాగానే అనిపిస్తుంది, లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి బాగానే.
మా మంచిగా ఉన్నది. వచ్చే అవకాశాలు ఇప్పుడు ఏంటంటే ఆరు వేలు అంటే మనం సుమారు ఐదు ఐదు వేలకే వేసుకుంటాను.
ఆ.
ఐదు టన్నులు.
ఉమ్.
ఐదు టన్నులు అంటే మొన్న ఇప్పుడు మూడు వందల యాభైకి చొప్పున పోయినాయి.
ఉమ్.
మూడు వందల యాభై అంటే మనకు ఐదు టన్నులు అంటే ఐదు మూల పదిహేను, పదిహేను మా ప్లస్ పద్దెనిమిది లక్షల దాకా వస్తాయి మనకు.
ఉమ్. ఆ.
ఏదో ఐదైనా పద్దెనిమిది లక్షలు అంటే మనం పోయి ఎనిమిది లక్షలు పెడుతున్నాం. ఎనిమిది పెడితే పది మిగులుతా పరిస్థితి ఉంది మంచిగా.
అంటే మీ పెట్టుబడి ఎనిమిది లక్షలు. ఎనిమిది లక్షలు అంటే విత్ అన్ని అన్ని కలిపా? దానా అన్ని కలిపా?
అన్ని అన్నీ కలిపి అన్నీ కలిపి ఇంట్లో చిన్న పిల్లలు వేసినాం.
అన్ని కలిపి.
చిన్న పిల్లలు వేసిన కంచెలు ఇక దాన చల్లుతున్నాం.
ఉమ్.
ఇక ఇక్కడ నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఆ.
నీళ్ళు
ఇక్కడ కేజీ కేజీ దగ్గర ఉన్నట్టుగా ఉన్నాయా?
కేజీ ఉంటాయి, కేజీ ఉంటాయి ఇంట్లో.
కేజీ ఉన్నాయి.
ఇంట్లో ఎందుకంటే ఎక్కువ దానాతోటి కొంచెం చిన్నగా ఉన్నది కాబట్టి కొద్దిగా తక్కువ ఉన్నాయి, దాన ఎక్కువ తింటున్నాయి.
ఉమ్. ఆ.
ఇంట్లో సైజు మంచిగా వచ్చింది.
ఇప్పుడు మీరు ఈ చేపలు చేస్తున్నారు కదా Korameenu, మరి మీకు సేలింగ్ ఎలా?
సేలింగ్ ఆయన బేరగంలో చూపించుతుండు, అతను భరోసా ఇచ్చిండు.
అతను భరోసా ఇచ్చాడు మీకు?
అది నీ ఎన్ని చేపలైనా నేను అమ్మిస్తా, అది నా బాధ్యత అన్నాడు.
ఆ.
ఇప్పుడు వేరే మా దగ్గర సారు ఉన్నాడు, వాళ్ళ అమ్మడాయన సారు ఇవాళ వచ్చిర్రు.
ఆ. ఆ.
మొత్తం వాళ్ళే బేరగాళ్ళు మూడు వందల డెబ్బై రూపాయలు కేజీ
కేజీ కేజీ మూడు వందల డెబ్బై అంటే ఇప్పుడు మార్కెట్లో చాలా ఎక్కువ ఉంది కదా, తక్కువ మీరు తక్కువకి ఇస్తున్నారు.
వాళ్ళే పట్టుకొని పోతారు అనమాట. మొత్తం అదే మనం ఇట్లా చెరువు అప్ప చెప్తే వాళ్ళే పట్టుకొని వాళ్ళే జొక్కుకొని మనకు ఖాళీ పైసలు ఇచ్చి.
మార్కెట్లో ఎంత ఉంది
మార్కెట్లో ఆరు వందలు ఉంది కేజీ, ఆరు వందలు మూడు వందల డెబ్బై అంటే మా కూలర్ల లేబర్ ఖర్చు ఉంటుంది కదా.
కేజీ? కానీ మీరు మూడు వందల డెబ్బై. ఆ, ఆ.
నా మీరు వట్టీరి నాలుగు వందల యాభై అని అన్నారు.
మీరు సకానికి సగం రేటు తగ్గించేశారు.
మేము పట్టిస్తే నాలుగు వందల యాభై అన్నారు.
ఆ.
ఇక వాళ్ళు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రావాలి కదా
అవును. ఇప్పుడు మీరు ఇక్కడ వాటర్ వేస్తున్నారు కదా, ఇందులో కూడా మోటార్ పెడుతున్నారా?
సార్. ఇందులో ఇప్పుడు అక్కడ పైపు డౌన్ ఉంది కాబట్టి అక్కడ పైపు ద్వారా వెళ్ళిపోతాయి.
ఆ, ఇదేంటి నాలువా?
ఇది ఇటు డౌన్ ఉంది కాబట్టి అండకెళ్ళి ఇండ్లకి వెళ్ళిపోతాయి, అండ్లకెళ్ళి ఇండ్లకెళ్ళి అటు కిందికి వెళ్ళిపోతాయి. మీద మోటార్ వస్తుంది,
ఆ మోటార్లో వాటర్ వచ్చి అది నిండిన తర్వాత ఇలా
అది నిండాక ఇది నిండాక ఆ పైపు ద్వారా కిందికి వెళ్తాయి.
కిందకి వెళ్తాయి. ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం ఇక్కడ మీకు?
మనకి ఇక్కడ పదమూడు ఎకరాలు ఉంది.
పదమూడు ఎకరాలు ఉంది మొత్తం.
పదమూడు పదమూడు ఎకరాలు ఇక్కడ మీద ఉంటే దీనికి వాటర్ సప్లై అని
ఆహా, ఈ మీద నుంచి ఇలా వాటర్ ఈ పదమూడు ఎకరాలకి వెళ్తుంది.
పదమూడు ఎకరాలు వాడుతుంది.
ఏమేమి పంట వేసుకుంటారు మీరు ఇక్కడ?
మళ్ళీ మిర్చి, వరి, పత్తి ఈ నీళ్లు పోయి దానికి ఉంటే కూడా జవ ఊరియా చల్లినట్టు మీ వేసిన కంచెలు చేనులు ఏ రోగాలు లేవు, పచ్చగా మంచిగా వస్తున్నాయి.
అవును.
పంట కూడా చాలా పెట్టుబడి తక్కువైంది.
అయితే మీరు మిర్చి కూడా వేసుకుంటారు ఎందులో?
మిర్చి కూడా మిర్చి రెండు ఎకరాలు వేసి,
ఎన్ని ఎకరాలు వేసుకుంటారు మీరు? రెండు ఎకరాలు వేసుకుంటున్నారు. మిగతాది మొత్తం
మిగతాది ఒక ఎనిమిది ఎకరాలు వరి, ఓ మూడు ఎకరాలు పత్తి. ఇప్పుడు దీని మీద పెట్టినాము.
కొరమైన మీద.
ఈ ఒక్కసారి ఎట్లుంటో చూసి దీన్ని కూడా ఒక రెండు ఎకరాలు చేద్దామని మాకు ఆలోచన. మంచిగా ఉంటుందంటే ఆయన చెప్పినట్టు ఇప్పుడైతే నాకు మంచిగా అనిపిస్తుంది. ఏ గ్రోతింగ్ ఇట్లా ఆయన మందులు ఇట్లా కలిపితే మంచి సైజు కూడా ఆయన అన్న లెక్కల్లో ఆరు నెలలు ఏడు నెలలు అన్నాడు. ఇప్పుడు నాలుగు నెలల్లో కేజీ కేజీ వచ్చేసింది,
అబ్బో, బాగానే వచ్చింది.
మంచిగా
నాలుగు నెలల్లో మీకు కేజీ అంటే మీకు ఆరు నెలల్లో ఇంకా కేజీన్నర దగ్గర పడుతుంది.
కేజీన్నర వస్తుంది మంచిగానే. మనకి ఎందుకంటే
పైగా ఇప్పుడు మీరు చూసుకుంటున్నట్టు చూస్తే ఇప్పుడు కూడా లాస్ ఉండదు.
ఇప్పటికి కూడా లాస్ ఉండే, ఇప్పటికీ నాలుగు లక్షలు వచ్చింది. నా అంచనా ఇంకా రెండు నెలలు అని అంటే ఇంకా రెండు ఇంకొక మూడు లక్షలు వేసుకుంటాను. మూడు ఒకటి ఏడు లక్షలు అయినా కానీ మనం కనీసానికి ఇంకా మనం ఏడున్నర ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల కనీసానికి ఇరవై ఐదు వందలు తీసేసిన ఐదు వేలకి వేసుకుంటాను. ఐదు టన్నులు, ఐదు టన్నులకైనా మనకు పద్దెనిమిది లక్షలు వస్తున్నాయి. ఓ పది లక్షలు మరి ఏ పంట మీద లేదు. ఈ లెక్కలో చూస్తే ఆయన చెప్పిన లెక్కలు అయితే ఇదైతే మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, బాగా దిగుబడి వస్తుంది.
మంచిది, మంచిది. బాగా దిగుబడి వస్తుంది అయితే. మీరు తీసుకున్నది మాత్రం ఎనిమిది లక్షలకు మొత్తం ఖర్చు మీకు ఖర్చు అవుతుంది.
ఎనిమిది లక్షలు,
గ్రేట్.
ఎనిమిది లక్షలు మొత్తం తోటల చేపలది, దాన ఖర్చు, బుడ్డు దీనేది నూనె, వాయిలు వాయిల్ ఇంట్లో కలిపి వాయిల్ది బస్తాకి పావు కేజీ కలుపుతాను, పావు కిలో, పావు లీటర్, పావు లీటర్.
ఆయిల్ ఎంత కలుపుతారు బస్తాకి? పావు కేజీ ఆయిల్ కలుపుతారు. దాని రేట్ ఎంత?
దాని రేటు బా మూడు వే అంటే మూడు వేలకు పది పది లీటర్లు
పది లీటర్లు వస్తుంది. అయితే అది కూడా మంచి తక్కువలోనే. అతని దగ్గరేనా?
అతని దగ్గరనే మొత్తం ఆయన చెప్పింది ఫస్ట్ పంట కాబట్టి మనం ఏం ఆయనను కాదని ఏం తీసుకుంటలేం.
ప్రస్తుతానికి ఆయన చెప్పింది చేస్తున్నారు, ఎందుకంటే ఫస్ట్ పంట కనుక.
ఏమన్నా ఒక్కటి చచ్చిపోయినా ఫోటో పెట్టి చూపిస్తాను, ఏం దీనికి ఖర్చుకున్నా ఏదో ఒకటి అంటాడు. ఒకవేళ మనకుంటే ఎమ్మట డాక్టర్ని అడిగి ఈ మందు చల్లని చెప్తుండు. ఒకటి రెండు చచ్చిపోయినప్పుడే అడుగుతున్నాం ఆయనకు.
ఇప్పటివరకు అయితే కొమరయ్య గారు చెప్తున్నది ఏంటంటే, మేమైతే ఇంతవరకు ఎప్పుడూ కొరమైన సాగు అయితే చేయలేదు. ఇది ఫస్ట్ టైం కొరమైన సాగు అయితే చేస్తున్నాం. వేసుకునేది కూడా అర్ధ ఎకరంలో ఏడు వేల పైగా చేపలు వేసుకున్నాం. అది కూడా విజయ్ కుమార్ గారి దగ్గర తీసుకుని వేసుకున్నాం. అతను మాకు ప్రతిసారి సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఒకవేళ చేప పెరిగిన తర్వాత మార్కెటింగ్ చేయాలన్నా మాకు విజయ్ కుమార్ గారే సలహా ఇస్తామని చెప్పారు. అతనే మార్కెటింగ్ కూడా చేపిస్తామని చెప్పారు. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.